హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ముందుగా మీ అందరికీ శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం శుభాకాంక్షలు అండి. అందరూ పూజ బాగా చేసుకున్నారా? లక్ష్మీదేవి పూజ నేను కూడా చేసుకున్నానండి. పూజ అయితే చక్కగా ఇంట్లో పూజ అయితే చక్కగా జరిగింది. ఆ పూజ అనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకు వచ్చాను. ఆషాఢ మాసంలో నాలుగు వారాలు కూడా నాలుగు నాలుగు వారాలు నాలుగు శుక్రవారాలు కూడా చక్కగా పూజ అనేది చేసుకున్నానండి. ఏ ఆటంకం లేకుండా చక్కగా జరిగింది పూజ అయితే. నాలుగు శుక్రవారాలు ఏ ఆటంకం లేకుండా చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఇక నాలుగు శుక్రవారాలు కూడా మీకు షేర్ చేశాను. మీరు కూడా నన్ను సపోర్ట్ చేశారు. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలండి. మీ సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ఇంకా ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు అనేది షేర్ చేస్తూ ఉంటాను. ఇక అదండి. కాకపోతే ఆషాఢ మాసం మొదటి శుక్రవారం రోజు పూజ వీడియో అనేది తులసమ్మ దగ్గరదే పెట్టాను. చాలామందికి నచ్చింది. లక్ష ముప్పై ఏళ్ళకి పోయిందా, లక్ష ముప్పై వ్యూస్ అయితే వచ్చినాయండి. అంతమంది అయితే ఆ వీడియోని చూసి చాలామంది బాగుంది, తులసమ్మ బాగుంది, ఇల్లు బాగుంది అని చెప్పి అందరూ కామెంట్లు పెట్టారు. అన్నీ ఇంగ్లీష్లోనే పెడుతున్నారండి, తెలుగులో ఎవరో పెడుతున్నారు, అందరూ ఇంగ్లీష్లోనే పెడుతున్నారు. ప్లీజ్ అండి, తెలుగులో అయితే కామెంట్లు పెట్టండి. తెలుగులో పెడితే కొంచెం నేను చదువుకోవడానికి నాకు ఇబ్బంది ఉండదు. అదే ఇంగ్లీష్లో పెట్టారంటే నాకు లేట్ అయిపోతుంది. మీరు అంటే మీరు ఇంగ్లీష్లో పెడుతున్నారు కదా, అవి చూసి నేను రిప్లై ఇవ్వాలంటే నాకు లేట్ అయిపోతుంది. ఇక అదండి, తెలుగులో అయితే కామెంట్లు పెట్టండి. ఆ వీడియోకి అయితే చాలామంది ఏ ఈ కామెంట్లు అయితే వచ్చినాయి, చాలామంది సపోర్ట్ చేశారు, చాలామంది మా బాగా కామెంట్లు పెట్టారు. మళ్ళీ మహారాష్ట్ర కేరళ వాళ్ళు, అది భాష కూడా వేరేలాగా ఉందండి, రాత కూడా నాకు అది తెలియని కూడా తెలీదు. రెండు రకాలుగా పెట్టారనమాట, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలీదు. హిందీలో ఒకళ్ళు పెట్టారు, హిందీ వాళ్ళు కూడా చూసారండి నా ఛానల్లో నా వీడియోని, నా ఛానల్లో నా వీడియోని హిందీ వాళ్ళు కూడా చూసారు. హిందీ వాళ్ళు కూడా చూసి బాగుంది తులసి కోటను పూజ బాగుందనో ఏదో పెట్టారండి. సో ఇంకంతకు గుర్తులేదు. మా అమ్మాయి చదివింది, మా అమ్మాయి చదివి మా అమ్మాయి చెప్పిందండి నాకు అది హిందీలో పెట్టారని. ఏందమ్మా ఇంగ్లీష్లో పెడితేనే నాకు అర్థం కావట్లేదు, హిందీలో వచ్చినాయి కామెంట్లు అంటే మా అమ్మాయి చదివింది, చదివి చెప్పిందండి. అంత లెక్క పోయిందనమాట నా వీడియో. అంత లెక్క పోయి హిందీ వాళ్ళు మరాఠీ వాళ్ళు వాళ్ళు కూడా చూసి కామెంట్లు పెడుతున్నారనమాట. ఆ వీడియోని చూసి అంతమంది సపోర్ట్ చేశారండి. ఆషాఢ మాసంలో నాకు ఆ వీడియో అంత పోయిద్దని నేనైతే అస్సలు అనుకోలేదు. చక్కగా చూశారు, లక్ష ముప్పై వేల మంది వ్యూస్ అయితే వచ్చినాయండి. చాలామంది సపోర్ట్ చేశారు. అలానే ఆ వీడియో చూసింది కాక సపోర్ట్ కూడా చేశారండి. ఇక అదండి, ఎంతమంది సబ్స్క్రైబ్ పెరగటానికి కారణం కూడా ఆ వీడియోనమాట. ఆ వీడియో అంత పోయింది, అంత వ్యూస్ అయితే వచ్చినాయి అనమాట. ఇక అదండి. ఇక నేను వచ్చేసి పొద్దున్నే శుక్రవారం రోజు చక్కగా ఇక ఇల్లు వాకిలు ఊడ్చేసి చక్కగా నీళ్లు చల్లేసి ముగ్గులైతే వేసేస్తున్నాను. ముగ్గులు అయితే వేసేసి ఇక్కడ పెద్ద గేటుకెళ్ళి చూపెడుతున్నానండి. ఇది వచ్చేసి చిన్న గేటుకెళ్ళి తూర్పు వాకిలి అనమాట. నేనైతే కలర్ వేసి నీళ్లు చల్లి ముగ్గు అయితే వేసుకున్నానండి శుక్రవారం రోజు. అలా పచ్చ కలర్ వేసి ఇంటి ముందు నీళ్లు చల్లి ముగ్గు వేసుకుంటే నిజంగా అండి భలే అనిపించిద్ది, బాగుంటుంది కూడా, చాలా అందంగా అనిపించిద్ది అండి, అంత బాగుండిద్ది. నాకైతే బాగా నచ్చిద్ది. అందుకని ఇక ఇవాళ శుక్రవారం కదా ఎలాగో అని చెప్పి నేనైతే అలా కా పచ్చ కలర్ కా నీళ్ళు చల్లుకొని ముగ్గు అయితే వేసేసాను. ఇక ముగ్గు అది వేసి వచ్చినాక ఇక ఇంట్లో పనులన్నీ అయిపోయినాయండి. ఈ లోపల ఇల్లు ఊడవటం కానీ అంట్లు కడగటం కానీ ఇక మొత్తం పాసి పని మొత్తం అయిపోయిందనమాట. అంతా అయిపోయినాక ఇక నేను స్నానం చేసి వచ్చి ఇక ఇక్కడ పూలైన కోసుకుంటున్నానండి. పూలు అది కోసి పూజ అంతా అయినాక అప్పుడు నేను ఇక ఇంట్లో పనులు కానీ టిఫిన్ కానీ చేశాను. పని పొద్దున్న అయితే అయిపోయిందిలేండి పూజ. ఇక అదండి, ఇక్కడైతే నేను ఒరిజినల్గా వాయిస్ అయితే పెడదాం అనుకుంటున్నా. ఒరిజినల్ వాయిస్ అంటే ఇక్కడేం మాట్లాడతలేదు, ఇక్కడ మొత్తం పూలు కోయటం మొత్తం మొత్తం ఒరిజినల్ పెడదాం అనుకుంటున్నానండి.
అది కాదు, వాడు వస్తానన్నాడు కదా, ఎప్పుడు పోదాం? ఉమ్, ఉమ్. వాళ్ళు మాత్రం వదిలిపెట్టలేదు, చూసి అర్థం అవుతుంది. ఉమ్. నీ దగ్గర కూడా వస్తుంది చేసి. ఉమ్. ఏం చేస్తాడండి వాడు? ఉమ్. ఏం చేస్తానని చేస్తాడు? గడ్డి బండ అవతల ఎద్దులు ఉన్నాయి, గడ్డి కదా, ఎద్దులు తెచ్చుకుంటారు. గడ్డి మీద వచ్చాడు, తెచ్చుకుంటున్నాడు.
అంతవరకు అది చూశారు కదండి, నేనైతే పూలన్నీ కోసుకొచ్చాను. పూలన్నీ కోసుకొచ్చి ఇక పూజ గదిలో పెట్టేసి ఇక ప్రసాదంగా అయితే సేమియా చేశానండి. సేమియాకి అమ్మవారికి కొంచెం చేసేసాను. చేసినాక అలంకరణ చేసేసాను. అమ్మవారికి పూజ పటాలకి అన్నిటికీ పూలు పెట్టేసి అలంకరణ చేసేసాను. అలంకరణ అయితే చూపించలేదండి. ఇక వచ్చేసి నేను దీపారాధన అయితే చేస్తున్నానండి. దీపారాధన చేసేటప్పుడు ఇక ఇక్కడ ఈశాన్య మూల మీకు తెలుసు కదండి, నేనైతే కలశం పెట్టుకొని దీపం అయితే పెట్టుకుంటాను. దీపారాధన అయితే చేస్తానండి. ఇంకా దీపారాధన వెలుగు చెప్తాను. ఇక్కడైతే ఈశాన్య మూల చాలామంది అంటే నాకు తెలిసిన వాళ్ళు అడిగారు, కామెంట్ల ద్వారా కూడా అడిగారండి. అయితే ఇక్కడ ఇక్కడ ఎందుకు పెడతారని కూడా అడిగారు. నేనైతే ఎందుకు పెడతారు అనే కారణం చెప్పాలి అంటే నా ఉద్ అంటే నేను ఎందుకు పెట్టాను అనేది కూడా చెప్తానండి. ఎందుకు పెడతారో నాకైతే తెలీదు, నేను ఎందుకు పెట్టానో ఈశాన్య మూల అని చెప్పి నేను చెబుతాను. ఏంటిదంటే ఈశాన్య మూల అసలు మనకి ఇంటికి ఈశాన్య మూలే పూజ గది ఉండాలండి. అయితే మాకు అలా కుదరలేదు, ఈశాన్య మూల పూజ గది అయితే కుదరలేదు. అందుకని చెప్పి మేము ఇట్లా పక్కన కట్టుకు వంటగది పక్కన పూజ గది కట్టుకున్నాం కాబట్టి ఈశాన్యం పూజ గది లేదు కాబట్టి అందుకని చెప్పి నేను చిన్న స్టాండ్ లాగా అలా కొట్టించుకొని ఒక చెక్క పెట్టి ఈశాన్య మూల ఎలాగో గంగమ్మ ఉంటుంది కాబట్టి పంపులు అవి కానీ బాయిలు కానీ ఏవైనా నువ్వు ఇక మనం అక్కడే కదా, ఈశాన్య మూలే కదండి, పంపులైనా నీళ్ళైనా ఏదైనా అక్కడే కదా ఉండేది అని చెప్పి గంగమ్మ ఉండిద్ది కాబట్టి నేను ఆ ఉద్దేశంతో ఏం చేశానంటే కలశంలో నీళ్లు పోసి స్వస్తికం గీసి ఇక చక్కగా అక్కడ పీట మీద పసుపు రాసేసి బొట్టు పెట్టేసి ముగ్గేసేసి నేను ఇక్కడ గంగమ్మనైతే కలశంగా పెట్టుకుంటానండి. పెట్టుకొని శుక్రవారం రోజు దీపారాధన అయితే సాయంత్రం కానీ పొద్దున ఎప్పుడు కుదిరితే అప్పుడు శుక్రవారం రోజు దీపారాధన చేస్తానండి. ఇక అదండి నా ఉద్దేశం అయితే అది. ఈశాన్య మూల దేవుడి మందిరం లేదు కాబట్టి నేను ఇలాగ దేవుడి మందిరంలాగా అనుకొని ఇక ఇక అక్కడైతే దీప శుక్రవారం రోజు దీపారాధన అయితే చేస్తానండి. అలాగే చాలామంది అడిగిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఎందుకు ముట్టిస్తున్నావు, ఎవరైనా చెప్పారా అది ఇదని అడుగుతున్నారు. నాకు ఎవ్వరూ చెప్పలేదు, నేను ఎవరిని చూసి కూడా పెట్టట్లేదండి. నేను ఆ ఉద్దేశం నాకు ఉంది కాబట్టి ఈశాన్యమూల దేవుడు గుడి లేదు కాబట్టి నేనైతే అక్కడ ఈశాన్య మూల కలిసిలాగా పెట్టుకొని చక్కగా ఇంట్లో పూ పూజ గదిలో పూజ ఎలా చేసుకుంటానో అక్కడ కూడా అలానే పూజ చేసుకొని సాంబ్రాణి కడ్డీ ముట్టించేసి చక్కగా దండం పెట్టుకుంటానండి. ఇక అది నేను ఈశాన్య మూల చేసేది. తులసమ్మ దగ్గర కూడా చూశారు కదా, చక్కగా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయిపోయింది. దీపారాధన చేసేసి తులసమ్మకు కూడా హారతి ఇచ్చేసాను. హారతి అది ఇచ్చేసినాక ఇక పూజ గదిలోకి వచ్చానండి. పూజ గదిలోకి వచ్చి పూజ అంతా అయినాక ఇక్కడ హారతి కాడ నుంచి మీకు చూపెడుతున్నాను మళ్ళీ, ఎందుకంటే మీకు లెంత్ ఎక్కువ అయిపోద్ది అని చెప్పి నేను మొత్తం చూపించలేదు. ఇక అదండి, ఇక్కడైతే చక్కగా అమ్మవారిని అయితే దండం పెట్టుకుంటున్నాను. అందరి గురించి పెట్టుకున్నానండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పి అందరి గురించి దండం పెట్టుకున్నాను. ఇక అదండి, ఇక్కడైతే అమ్మవారికి ప్రసాదం కూడా పెట్టేశాను. పెట్టేసి చక్కగా హారతి అది ఇచ్చేసి అమ్మవారిని అలంకరణ అయితే ఇలా చేసుకున్నానండి. అమ్మవారిని అలంకరణ నేను ఎలా చేశాను ఏంటిదనేది మీతో కంపల్సరీ షేర్ చేసుకుంటాను కాబట్టి అలానే ఈ శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజు మీకు షేర్ చేస్తున్నానండి. నేను చక్కగా లక్ష్మీదేవిని అయితే చక్కగా ఇలా అలంకరణ చేసుకొని చక్కగా అమ్మవారిని పూజ అయితే చేసుకున్నాను. ఒక షార్ట్ వీడియో కూడా మీకు షేర్ చేశాను, అది కూడా చూ చూశారు చాలామంది. ఇక అయినాక ఇక నేను ఇక్కడైతే ఈ పూలన్నీ మా ఇంట్లో చెట్లు ఉన్నాయి కదండి, ఆ చెట్లు పూసిన పూలేనండి. మీరు చూశారు కదా, పూలన్నీ కోసి ఒక ప్లేటుకు పెట్టాను. ఏముండి ఇలా అనిపించిద్దండి, కోసేసరికి ప్లేట్ నిండా వస్తాయి అనమాట పూలు. పూలు ఎల్లవే అనిపించిద్ది, అనిపించి కోస్తా ఉంటానా ప్లేట్ నిండిపోయిద్ది. అట్లా పోతాయి గులాబీ పూలైనా మందార పూలైనా. ఇటు తెల్ల పూల చెట్టు చూశారు కదా కోయటం, అవి ఇప్పుడు తెల్ల పూలు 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 కూడా ఇప్పుడు మీకు అమ్మగారు అక్కడ కనపడుతున్నాయి కదా తెల్ల పూలు, ఆ పూలు కూడా ఇప్పుడు బాగా పోతున్నాయి అండి. గులాబీ పూలు కూడా బాగా పోతున్నాయి. మళ్ళీ ఎర్రజాజులు ఎర్రజాజులు కూడా బాగా పోతున్నాయి.
ఇక అదండి, నేనైతే ఇక అమ్మవారిది అమ్మవారిని పూజ అయితే ఇలా చేసుకున్నాను శుక్రవారం. ఎలా అనిపించింది మీకు కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. ఇవాళ తులసమ్మ దగ్గర అయితే ఎక్కువ చూపించలేదండి, ఎక్కువ పూజ అయితే చూపించాను. లక్ష్మీదేవిని శుక్రవారం రోజు శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తాం కాబట్టి ఎక్కువ మీకు లక్ష్మీదేవినే చూపించాను. ఇక అదండి ఇవాళ నా బ్లాగ్ అయితే ఇంతేనండి. నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకొక విషయం అండి, తులసమ్మ దగ్గర అంతకుముందు కామెంట్లు పెట్టారు కదా ప్రసాదం పెట్టట్లేదండి అని చెప్పి, అందుకనే మీకు ప్రత్యేకంగా ఇక్కడ దగ్గర చూపెడుతున్నాను. మళ్ళీ పెట్టలేదేమో అని మీరు అంటారేమో అని చెప్పి ప్రసాదం పెట్టానండి. దీపారాధన చేశాను, తులసమ్మ దగ్గర నీళ్లు పెట్టాను, అన్నీ నాకు తెలిసినంతలో చేసుకుంటూ వచ్చేసానండి. ఇక అదండి, తులసమ్మని అయితే ఎక్కువగా చూపించలేదు, కొంచెం సేపే చూపించాను తులసమ్మని. ఈసారి బ్లాగ్లో కుదిరితే కనుక తులసమ్మని ఎక్కువసేపు చూపించడానికి నేను ట్రై చేస్తూ ఉంటానండి. ఇక అదండి, ఇక శుక్రవారం రోజు అంటే గబగబా పూజ చేసేసుకొని గబగబా అమ్మవారిని దండం పెట్టేసుకోవాలని ఉంటుంది కాబట్టి ఇక అదే అడవుల్లో తీసేసాను అనమాట వీడియో. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటాం. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలానే ఉండాలి. బాయ్ అండి.